హలో ఆల్, ఈరోజైతే నేను వంకాయ మామిడికాయ కర్రీ అయితే చేస్తున్నానండి. ముందుగా అయితే జీరా అండ్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసేసుకున్నాను. కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసేసుకున్నానండి.
వేసేద్దాం.
ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత వంకాయ, మామిడికాయ ముక్కలు అయితే వేసేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వీడియోస్ పెడుతున్నాను కాబట్టి కొంచెం నాకు సపోర్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ కారం అండ్ ఉప్పు కూడా యాడ్ చేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి మగ్గనివ్వండి. దాని తర్వాత టమోటాస్ అనేవి యాడ్ చేసేసేయండి. టమోటాలు కూడా బాగా ఉడికిపోయిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకోండి. వేసిన తర్వాత దగ్గర అయ్యేంత వరకు మూత పెట్టి మగ్గనివ్వండి. బాగా దగ్గరికి అవ్వాలండి. దగ్గరికి అయిన తర్వాత మూత తీసేసి కొత్తిమీర చల్లుకొని వేడి వేడి మామిడికాయ వంకాయ కర్రీ అయితే ఆస్వాదించండి. చాలా బాగుంటుంది. అండ్ వేడి వేడి అన్నంలో తింటుంటే మాత్రం సూపర్ అండి. అండ్ ఎండాకాలంలో మామిడికాయ పప్పు, మామిడికాయ వంకాయ అండ్ మామిడికాయ మటన్ ఎంజాయ్ the.